డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కుందూరు గ్రామంలో మనమంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని ఇంటింటికి వెళ్లి మంచి ప్రభుత్వ స్టిక్కర్లను అంటించారు రాష్ట్ర ప్రభుత్వం గడిచిన వంద రోజుల్లో చేసిన సంక్షేమం వివరించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జులై ఆగస్టు నెలలో గోదావరి వరదల కారణంగా కోటా గ్రామంలో గొల్లా సామాజిక వర్గానికి చెందిన నలుగురు రైతులు ముప్పై నాలుగు గొర్రెలు రెండు గేదెలను కోల్పోయారని వరదల సమయంలో వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించినప్పుడు కోల్పోయిన గొర్రెలు పశువులకు నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చామని ఇచ్చిన మాట ప్రకారం హామీలను నెరవేరుస్తూ ముప్పై నాలుగు గొర్రెలకు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు రెండు గేదెలకు డెబ్బై ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు టీఆర్ ట్వంటీ సెవెన్ కింద జిల్లా కలెక్టర్ మంజూరు చేసిన నిధులను చెక్కుల రూపంలో లబ్ధిదారులకు అందజేశారు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున గోదావరి గోదావరికి వచ్చిన వరదల్లో గొల్లకి చెందిన ముప్పై నాలుగు గొర్రెలు అలాగే రెండు గేదెలు కూడా గోదావరిలో కొట్టుకుపోయాయి దాని నిమిత్తం గొర్రెలకు లక్ష ఇరవై వేలు అలాగే డె ఐదు వేల రూపాయలు ఈ రోజు అందించడం జరుగుతుంది మొత్తం నలుగురు రైతులకు సంబంధించి ద్వారా ద్వారా ఆ శక్తులు ఇప్పుడు వారికి అందజేయడం జరుగుతుంది ముఖ్యంగా మొన్న వచ్చిన గోదావరి ఆగస్టు నెలలో వచ్చిన గోదావరిలో ఇవి గొర్రెలు గేదెలు కూడా కుట్టుకుపోయినప్పుడు రైతులందరూ కూడా వచ్చి పలకరించినప్పుడు ఇలా పలకరిస్తారో ఇప్పుడు వరకు మాకు ఎప్పుడు కూడా ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో అలాగే నష్టం ఉందో ఎప్పుడు ప్రభుత్వం నుంచి ఏ రూపాయి అందలేదు అని చెప్పినప్పుడు ఇది గత వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు ఇది ఎన్డీఏ కూడా మీకు త్వరలోనే వస్తుంది అని మాటిచ్చాం అదే విధంగా ఇది నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఎన్డీఏ కూడా వంద రోజులు ఎలా ఘనంగా ప్రజా సంక్షేమం కోసం ఆలోచిస్తూ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ముందుకు ఎలా సాగుతుందో ఇక్కడ డిఏీ గారు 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 ఏడీ కూడా చాలా రావడానికి కృషి చేశారు అదే విధంగా సుమారు ఆ రోజు జరిగిన ప్రయాణ నష్టంలో కానీ సారీ ప్రయాణ నష్టం అంటే ఈ పశువుల మేకలు కానీ నష్టం జరిగిన వెంటనే ఎంత త్వరగా వచ్చి వచ్చిన దాఖలాలు ఎప్పుడు కూడా లేవు ఈ కోట గ్రామంలో కానీ ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో కానీ తొలిసారిగా ఇక్కడ ఇవ్వడం జరుగుతా ఉంది ఏదైనా సరే ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా చిత్తశుద్ధితో ఉంది ఓలీ రాష్ట్ర రాష్ట్రం అకలాకో అయిపోయింది మన వైఎస్ఆర్ ప్రభుత్వం మొత్తం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పూర్తిగా దిగువ స్థాయికి వెళ్ళిపోయింది మరి రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకు వచ్చారు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు కూడా అదే పరిస్థితి ముందు తీసుకెళ్తా ఉన్నారు మరి మొన్న విజయవాడ వరదల్లో కూడా మీరు చూస్తా ఉన్నారు వరద నీరు ముంచెత్తినప్పుడు మరి ఇటు పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు కుటుంబం నాలుగు కోట్లు పది కోట్లు ప్రకటించారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఆ వరద నీటిలో తిరుగుతూ అందరికి పాల్ ప్యాకెట్లు అందాయా భోజనాలు అందాయా లేదా మానిటరింగ్ చేస్తూ ఆయన పడుకోకుండా అధికారులు పడుకోనివ్వకుండా నాయకులు పడుకోనివ్వకుండా పది రోజుల్లో విజయవాడ ప్రా ప్రాంత ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారంటే ఆ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు కృషి వల్ల మనం సగౌరి